Welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను బిసిబిల్లాబాద్ రెసిపీ చేయబోతున్నాను. కర్ణాటక స్పెషల్, చాలా బాగుంటుంది. వన్ పాట్ మీల్ కూడా అంటారు. ఒక గ్లాసు రైస్కి ఒక హాఫ్ గ్లాసు కందిపప్పు వేసుకొని కడిగి ఇలా కుక్కర్లో పెట్టాను హాఫ్ గ్లాస్కి. ఇప్పుడు వెజిటేబుల్ వెజిటేబుల్స్ వేసుకో ఎన్ ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు నేను వేసేవైతే చా కాంబినేషన్ బాగుంటుంది. గుమ్మడికాయ, టమాటో, ఆనియన్, అలాగే క్యారెట్, బీన్స్, సొరకాయ కూడా వేసాను. ఇవన్నీ కలిపి కుక్కర్లో వేసేసి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. కొంచెం ఒక మళ్ళీ పోపు వేసుకుంటాము, అప్పుడు ఆయిల్ వేసుకొని పోపు వేసుకుంటాము. కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోనే సాల్ట్ వేసుకొని, నేను రాళ్ళు ఉప్పు వేసాను, టేస్ట్ బాగుంటుంది ఈ సాల్ట్, ఎక్కువ ఇది యూజ్ చేస్తాను. అలాగే సరిపడా పసుపు వేసుకోండి. వేసుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్స్ రానివ్వండి టూ. ఇది చింతపండు గుజ్జు ఒక నిమ్మకాయ సైజ్ అంతా, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జులో సాంబార్ పొడి సాంబార్ పొడి వేసుకొని, సాంబార్ పొడి నేను ఆల్రెడీ పెట్టాను, ఇడ్లీ సాంబార్ రెసిపీలో పెట్టాను, నా ఛానల్లో వెళ్ళి చూడండి. ఆ సాంబార్ పొడి తర్వాత అందులోనే బెల్లం వేసి ఇవన్నీ కొంచెం మిక్స్ చేసుకోవాలి. డైరెక్ట్ వేస్తే మిక్స్ అవ్వదు. ఇలా మొత్తం రసము, చింతపండు రసం, సాంబార్ పొడి, బెల్లం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి వెజిటేబుల్స్, పప్పు, రైస్ బాగా ఉడికిపోయాయి. టూ విజిల్స్కి ఇలా మంచిగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఇందులో మనం అది మిక్స్ చేసాం కదా చింతపండు రసం, బెల్లం, అది ఇందులో వేసేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి అంతా కలుపుకోవాలి, అన్ని కూర వెజిటేబుల్స్, రైస్ అంతా కలిపి కలిపేసుకొని ఒకసారి రసం వేసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. సరిపడా వాటర్ కూడా వేసుకోవాలి. ఇది గుజ్జులాగా ఉండాలి, గట్టిగా ఉంటే బాగుండదు. సరిపడా వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించలేదు, అంతా మిక్స్ చేశాక మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించాను. అంతా కలిపాక ఇప్పుడు మళ్ళీ పోపు వేసుకుందాం దీనికి. ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా కలబెట్టుకోవాలి, అక్కడక్కడ ఉండిపోతాయి. మనం వేసిన బెల్లం అవన్నీ కరిగే వరకు మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా చూసుకోండి, మీకు ఎంత తింటారో దాని తగ్గట్టు సాల్ట్ వేసుకోండి, టేస్ట్ చూసుకొని. ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ పడుతుంది, కొద్దిగా వేసాను. ఇంతకుముందు రాళ్ళు ఉప్పు వేసాము, ఇప్పుడు కొద్దిగా వేసాను మళ్ళీ. ఇది నార్మల్ సాల్ట్, ఇప్పుడు కరగదు తొందరగా, అందుకే నార్మల్ సాల్ట్ వేసాను. బాగా కలిపేసుకొని ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. కడాయి తీసుకొని స్టవ్ వెలిగించుకొని పెట్టుకున్నాను. ఆయిల్ సరిపడా, చా రైస్ చాలా ఉంది, ఒక పావు కేజీ రైస్, పావు కేజీల హాఫ్ కందిపప్పు వేసాను. కానీ వెజిటేబుల్స్ వాటర్ వేసాం కాబట్టి బాగా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పల్లీలు, కొంచెం జీడిపప్పు వేసాను. వేసి కొంచెం అవి వేగాలి, కలర్ చేంజ్ అవ్వాలి. ఇప్పుడు కలర్ చేంజ్ అయ్యాయి. జీడిపప్పు పక్కకు పెట్టాను డెకరేషన్కి. అందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని మూత పెట్టేసుకోవాలి. అది కూడా వేగాక ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ బాగుంటుంది ఫ్లేవరు రైస్లోకి. దీన్ని ఇప్పుడు రైస్లోకి వేసేసుకుందాం. రైస్లో వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేలాగా, పోపు రైస్ అంతా కలిసేలాగా ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. చాలా బలం కూడా పిల్లలకి, అన్ని వెజిటేబుల్స్ పప్పు అన్నీ ఉంటాయి కదా. కొంచెం కొత్తిమీర వేసాను లాస్ట్కి. ఇంకా వేసి ఇంకా దీన్ని కొద్దిసేపు పెట్టాలి, ఒక ఫైవ్ మినిట్స్. కొంచెం నెయ్యి వేసాను. పోపులో కూడా నెయ్యి వేసుకో, నెయ్యితో మొత్తం నెయ్యితో కూడా పోపు వేసుకోవచ్చు. కొంతమంది తిన్నారు కదా, అందుకని ఇలా లాస్ట్కి వేసాను. ఇప్పుడు రెడీ అయింది. చాలా టేస్టీగా వచ్చింది. టేస్ట్ చేశాను, కొంచెం చాలా బాగుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది రెసిపీ పిల్లలకు చాలా మంచిది. వేడివేడిగా ఉంటేనే బాగుంటుంది. ఇది పాపడాలు బూందీ కాంబినేషన్తో తినొచ్చు. మేము పాపడాలతో తిన్నాం. ఇంట్లో వడియాలు వేయించినాయి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి రెసిపీ. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.